నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఎన్నికల సమరం ముగిసింది. ఇప్పుడు అందరి చూపు ఫలితాలపైనే ఉంది. అయితే కూటమి తరపున పోటీ చేసిన ఎంపీ అభ్యర్థుల్లో కొత్త ఆశలు చిగురుస్తున్నాయి. ఈసారి 22 ఎంపీ స్థానాలు కూటమి గెలుచుకోబోతుందని అనేక సర్వేలు కుండబద్దలు కొడుతున్నాయి. ఈ ఎన్నికల్లో TDP, బీజేపీ తరపున బరిలో ఉన్న కొందరు అభ్యర్థులు ఎన్డీఏ అధికారంలోకి వస్తే కేంద్ర మంత్రి అయిపోవాలని ఆశపడుతున్నారు. ఈ రేసులో అరడజనుకు పైగా నేతలు సర్వశక్తులు ఒడ్డి ఎన్నికలను ఎదుర్కొన్నారు. అయితే వారిలో ఎందరు గెలిచి వస్తారో, వారిలో ఎవరికి మంత్రియోగం పడుతుందన్నది తేలాల్సి ఉంది. కేంద్రంలో మరోసారి ఎన్డీఏ అధికారంలోకి వస్తుందన్న అంచనాల నడుమ వారంతా జూన్ 4 నాటి ఫలితాల కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. లోక్సభ ఎన్నికల బరిలో బీజేపీ తరఫున పోటీ చేస్తున్న వారిలో సీఎం రమేష్, కిరణ్ కుమార్ రెడ్డి, దగ్గుబాటి పురంధరేశ్వరి కేంద్ర మంత్రి పదవిపైన కన్నేశారు. ఇక TDP తరఫున లోక్సభ ఎన్నికల బరిలో ఇద్దరు అపర కుబేర్లు పోటీ చేశారు. ఒకరు గుంటూరు అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ కాగా, మరొకరు నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. వారిద్దరూ కేంద్ర మంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్నట్టు తెలుస్తుంది. వారితో పాటు రామ్మోహన్ నాయుడు కూడా ముచ్చట పడుతున్నారు. రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కూటమి అధికారంలోకి వస్తే రెండు చోట్ల కూటమి పక్షాలు అధికారాన్ని పంచుకునే అవకాశాలున్నాయి. అందుకే ఎంపీగా గెలిస్తే కేంద్ర మంత్రి అయిపోవచ్చునని ఈ అభ్యర్థులు ఉవ్విళ్లూరుతున్నారు. గుంటూరు నుండి గత రెండు ఎన్నికల్లో గెలిచిన శ్రీమంతుడైన గల్లా జయదేవ్ రాజకీయాలకు దూరం కావడంతో ఈసారి మరో శ్రీమంతుడైన పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు ఎంపీగా పోటీ చేశారు. ఈసారి ఆయన గుంటూరు పార్లమెంట్ పరిధిలో గట్టిగానే కాసులు కుమ్మరించారు. మరో కుబేరుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీని వీడి TDP లో చేరి నెల్లూరు ఎంపీగా పోటీ చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ఎన్నికల ఖర్చును భరించారు. గెలుపుపై ధీమాతో ఉన్న ఈ ఇద్దరు కేంద్ర మంత్రి పదవిపై మోజు పడుతున్నారట. ఇక ఈ ఇద్దరితో పాటు గత రెండు ఎన్నికల్లో వరుసగా గెలిచిన రామ్మోహన్ నాయుడు హ్యాట్రిక్ విజయంపై ధీమాతో ఉన్నారు. పార్టీలో సీనియర్గా ఉన్న రామ్మోహన్ కూడా కేంద్ర మంత్రి కావాలని ఆరాటపడుతున్నారట. ఇక పొత్తుల్లో భాగంగా అనకాపల్లి నుంచి బీజేపీ ఎంపీగా పోటీ చేసిన మరో సంపన్నుడు సీఎం రమేష్. తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలో నిలిచిన ఈయన గెలిస్తే ఎన్డీఏ ప్రభుత్వంలో మంత్రి అయిపోవచ్చని ఆశిస్తున్నారు. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గెలిస్తే ఆమెకు కేంద్ర మంత్రి పదవి ఖాయంగా కనిపిస్తోంది. గతంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవం ఆమెకు ఉంది. అదే సమయంలో ఏపీ బీజేపీ ప్రెసిడెంట్ చంద్రబాబుకు బంధువు కూడా. కూటమి కట్టడంలో బాబుకు బాగా సహకరించారు పురంధేశ్వరి. ఇక రాజంపేట నుంచి పోటీ చేసిన మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి కూడా గెలిస్తే పక్కాగా కేంద్రంలో మినిస్ట్రీ వస్తుందని భావిస్తున్నారట.
మొత్తం మీద ఈ అభ్యర్థులంతా కూడా ఈ ఎన్నికలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. బాగా కష్టపడ్డారు, డబ్బులు విసిరారు. ఈ అభ్యర్థుల భవితవ్యం ఎలా ఉంది? ప్రజా తీర్పు ఏ విధంగా రాబోతుంది? కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ మరోసారి వస్తే మంత్రి పదవి దక్కించుకునే అదృష్టవంతులు ఎవరు అనేది రానున్న రోజుల్లో తేలిపోనుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి.